హాయ్ అండి అందరికీ, నేను మీ హేమ బొటిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు పెళ్లి కూతురు బ్లౌజులు ప్లస్ ఒక పెళ్లి కూతురుతో పాటు వాళ్ళ అమ్మగారిని వాళ్ళందరి బ్లౌజులు ఉన్నాయి. మీ అందరికీ కలెక్షన్ చూపిద్దామని వాళ్ళ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న అమ్మాయిది, ఒక 8 ఇయర్స్ పాపది లంగా అండి. ఇది మొత్తం లెహంగా టైప్లో కుట్టేశాను. దీన్ని లోపల can can వేసి ఫిల్ట్ వేసేసి లోపల ఫిల్ట్ వేసేసి స్టిచ్చింగ్ చేశాను. పైన చూసారా, బాడీ ఏమి వేయకుండా ఓన్లీ మీకు అది ఒక బకరం లాంటిది వేసేసి పైన ఉక్స్ పెట్టేశాను. ఊరికలా అటాచ్ చేస్తే సరిపోతుంది. చిన్నపిల్లలకి ఊరికే ఎక్కువ విసిగించుకోకుండా వాళ్ళకి జాగ్రత్తగా ఉండిద్దని అలా స్టిచ్చింగ్ చేశాను. ఇది వచ్చేసి బ్లౌజు. బ్లౌజ్కి హ్యాండ్కి కట్ వర్క్ చేసేసి పూసలు కుట్టాను. ఫ్రంట్కి కూడా కట్ వర్కే చేశాను, బ్యాక్ సైడ్ కూడా కట్ వర్కే చేశాను. కట్ వర్క్ చేసేసి బోట్ నెక్ పెట్టేసి ప్రిన్స్ కటింగ్ పెట్టా చిన్న పాపకి. లెహెంగా టైప్లో వస్తుంది మీకు. ఓనీ కూడా దీని మీద ఓనీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఓనీ. ఓనీకి కట్ వర్క్ వేసేసానండి దీనికి. ఇది కట్ వర్క్ వేసేసి మొత్తం వీళ్ళు ఆన్లైన్లో చూపించారు. ఆన్లైన్లో ఎలా అయితే ఉందో ఫోటో అలాగే తయారు చేశాను. ఇది బ్లౌజు, ఓని, లంగా మూడు కట్ వర్క్ టైప్లో చేసేసాను మొత్తం కూడా. ఎలా ఇది ఫైనల్ లుక్ ఉంది ఇది. ఇంకోటి ఏంటంటే ఇది పూసలు కింద వాళ్ళు చెప్పలేదు, అయినా మనం వేసాము, చాలా బాగా వచ్చింది వర్క్ కానీ. ఇంకోటి పెళ్లి కూతురు బ్లౌజ్ ఉంది. ఇది పెళ్లి కూతురు బ్లౌజు. ఇది గోల్డ్ కలర్ మీద గ్రీన్ కలర్ వేయించాను, ఎందుకంటే అది ఒక్కటి బాగా లుకింగ్గా ఉండిద్ది అని చెప్పేసి గ్రీన్ కలరు అట్రాక్షన్గా ఉంది. చూసారా ఎంత బాగా వచ్చింది వర్క్. నాకైతే అసలు రియల్గా చాలా నచ్చిందండి అసలు ఈ వర్క్ మాత్రం. దీనికి మొత్తము ఈ గ్రీన్ కలర్తో రోజ్ వర్క్ వేసాను. రోజ్ వర్క్ అంటే చాలా చాలా టైం పట్టిద్ది, అయినా కానీ దగ్గరుండి మంచిగా ఫినిషింగ్ బాగా ఉండాలని చెప్పేసి రోజ్ వర్క్ వేసేసాను. ఇది కింద పూసలు కానీ హ్యాంగర్స్ చూసారా, కింద హ్యాంగర్స్ అది కూడా ఆ రోజ్ వర్క్లోనే వేపించేసాను. ఎందుకంటే అది వేరే కడితే బాగోవు అని చెప్పి అందులోనే మ్యాచింగ్ చేశాను నేను. అసలు చాలా ఫైనల్ లుక్ అయితే సూపర్ వచ్చింది ఈ వర్క్ మాత్రం. బ్యాక్ సైడ్ కట్ వర్కే చేశాను, ప్లస్ హ్యాండ్స్కి కట్ వర్కే, ఫ్రంట్ కానీ మొత్తం ఈ బ్లౌజులు మొత్తం కట్ వర్క్లే చేస్తాను ఈరోజు. ఇది ఫైనల్ లుక్లో వచ్చి స్ప్రింగ్ కానీ దీనికి జర్కన్ కానీ మొత్తం పూసలు కానీ బీడ్స్ కానీ మొత్తం ఆ వర్క్ చేశాను. ఇది వచ్చేసి ఈ శారీ పెళ్లి కూతురు శారీని దీనికి డిఫరెంట్గా కొంచెం బాగుంటాయి అని చెప్పేసి కుచ్చులు వేసాను. అంటే డైలీ వేసే కుచ్చులు కాకుండా కొంచెం డిఫరెంట్గా వేసాను. ఇది బ్లౌజ్ వచ్చేసి ఫైనల్ లుక్ వచ్చింది మీకు. ఇంకోటి వచ్చేసి ఇది పెళ్లి కూతురుది రెండో శారీ. వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి 2 శారీస్, ఒకటి రెడ్ కన్ఫామ్గా తీసుకుంటారు. ఇది సింపుల్గా చేసేసాను ఈ వర్క్ని, ఎక్కువ ఏమీ దీనికి ఆడంబరాలు ఏం చేయకుండా. ఇంకోటి పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు ఉన్నాయి, వాళ్ళ ఈ 2 బ్లౌజెస్ ఇది డిఫరెంట్గా వేసాను చూసారా. హ్యాంగర్స్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, డైలీ వేసేది కాకుండా కొంచెం డిఫరెంట్గా వేసాను వాళ్ళకి. ఇది కూడా కట్ వర్కే చేశాను. ఇది పింక్ కలర్, పింక్ కలర్ దాని మీదకి కట్ వర్క్ చేసేసి హ్యాంగర్స్ కూడా నీకు మగ్గంతోనే చేయించేసాను. చూడండి కట్ వర్క్ అసలు సూపర్ వచ్చిందండి ఈ వర్క్ మాత్రం. అన్ని వర్కులు కానీ చాలా బాగున్నాయి ఈ వర్కులన్నీ కూడా. ఏది కూడా ఇది బాగలేదు అంటానికి లేదు, అంత బాగా వచ్చినాయి వర్కులు.
చేతు నడు శారీ కూడా కొంగుముళ్ళు వేశాను. ఇదే వర్కు అక్కా చెల్లెలకి ఇద్దరికి వేశాను. ఇది ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చింది కదా. చేతికి కూడా పూసలు వేసేసాను దీనికి. దీనికి కూడా రోజు వర్కే చేశాను. రోజు వర్క్ అంటే అసలు చాలా టైం తీసుకుంటుంది ఇది. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలతో అయిపోయేది కాదు. అందుకే కొంచెం టైం అయిపోయినా కానీ మంచిగా చేసి ఇవ్వాలని చెప్పి చాలా జాగ్రత్తగా రెండు శారీస్ చూడండి ఎంత బాగా వచ్చినాయి, లుక్ బాగా వచ్చినాయి కదా ఇవి. ఇంకా ఇంకొక శారీ ఉంది, అది పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ శారీ. అది సింపుల్గానే చేసేసానులేండి, అది పెద్దగా ఆడంబరాలంగా ఏం చేయలేదు. మరిన్ని వీడియోస్ కావాలని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. మీ హేమ. పెళ్ళికి కానీ ఫంక్షన్స్కి కానీ దేనికైనా కానీ అర్జెంటుగా చేసిస్తాను. ఓకేనా? బాయ్.